ప్రశాంతమైన జీవితాన్ని ఎవరు మాత్రం కోరుకోకుండా ఉంటారు చెప్పండి? అందరికీ లభిస్తూ ఉంటుందన్నమాట. ఎప్పుడంటే జీవితంలో వచ్చిన సుఖాలను ఎలా అయితే మనం యాక్సెప్ట్ చేస్తున్నామో అదే విధంగా ఏదైనా సమస్య వచ్చినప్పుడు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయటమేనమాట. ఇప్పుడు సుఖం వచ్చినప్పుడు యాక్సెప్ట్ చేసావు కదా, మరి కష్టం వచ్చినప్పుడు యాక్సెప్ట్ చేయవే. మనకి కష్ట సుఖాలు అనేవి రెండు కూడా వస్తూ ఉంటాయి. జీవితం అన్న తర్వాత రెండిటిని కూడా దాటుకుని వెళ్తేనే లైఫ్ అనేది కంప్లీట్ గా ఉంటుంది. లేదనుకోండి అసంపూర్ణమైన జీవితమే ఉంటుంది. దీనిని మనం ఎప్పుడైతే మనసారా అంగీకరిస్తామో అప్పుడు మనకి సమస్యలు వచ్చినప్పుడు కూర్చొని పెద్దగా బాధపడమనమాట. ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలనే విషయం గురించి ఆలోచన చేస్తాం కానీ ఈ సమస్య వచ్చింది ఏంటనేసి అక్కడే ఆగిపోము. ఎలా అయితే స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు స్లో చేసి మనం దాన్ని దాటుకొని చేరుకోవాల్సిన గమ్యానికి చేరుకుంటా ఉంటాం కదా, లైఫ్ లో కూడా అంతేనమాట. సమస్య వచ్చినప్పుడు దాన్ని ఒక స్పీడ్ బ్రేకర్ గా అనుకొని అక్కడ కాస్త స్లో చేసి ఆ తర్వాత ఆలోచించి నెమ్మదిగా దాటుకొని మనం చేరుకోవాలనుకున్న గమ్యానికి లైఫ్ లో కూడా చేరుకోవటమే. వెరీ సింపుల్ కదా. ఇలా సింపుల్ గా మనం గనక ప్రతిదాన్ని అంగీకరించినప్పుడు వచ్చిన కష్టం మనకి పెద్దగా అనిపించదండి, చాలా చిన్నదిగా కనిపిస్తూ ఉంటుంది. సుఖాన్ని వచ్చినప్పుడు నేను ఎంజాయ్ చేశాను కదా, కష్టం వచ్చినప్పుడు నేను ఎందుకు దిగులు పడాలి, దీన్ని దాటడానికి కూడా పరిష్కారం అనేది నా చేతుల్లోనే ఉంటుంది అని ఒక్కసారి ఆలోచిస్తే ఎవరు కూడా మనసుని పాడు చేసుకొని అనవసరంగా దిగులు పడుతూ సమయాన్ని వృధా చేసుకుంటూ ఉండరనమాట. తర్వాత మనం చేయవలసిన స్టెప్ ఏంటనేది ఆలోచించడానికి ట్రై చేస్తూ ఉంటారు. ట్రై చేయటమే కాదు, ఆ సమస్య నుంచి చాలా తెలివిగా కూడా బయటపడే అవకాశాలు ఉంటాయి పాజిటివ్గా ఆలోచించినప్పుడు.